Mulugu ఏజెన్సీని బాంబు భయపెడుతోంది. పోలీసులే లక్ష్యంగా మావోయిస్టులు అమర్చిన మందు పాత్రలు వరుసగా పేలుతూ అమాయక జనాల్ని బలి తీసుకుంటున్నాయి. ములుగు జిల్లాలో మందు పాత్రలకు అమాయకులు బలవుతున్నారు. మావోయిస్టుల ఏరివేత పేరుతో అడవుల్లో పోలీసు బలగాలను మోహరిస్తుండగా ప్రెషర్ బాంబులు, మందు పాత్రలు అమరుస్తుండడంతో ఏజెన్సీ ప్రజలు వణికిపోతున్నారు. తాజాగా ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండలం చెలిమెల అడవి ప్రాంతంలో మావోయిస్టుల ప్రెషర్ బాంబు పేలింది. క్లైమర్ మైన్పై కాలు వేయడంతో అది పేలి బొగ్గుల నవీన్ అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటనపై వెంకటాపురం పోలీసులకు సమాచారం అందడంతో గాయపడిన నవీన్కు చికిత్స నిమిత్తం అంబులెన్స్లో ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో ములుగు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికే పోలీసులు పలుచోట్ల మందు పాత్రలను నిర్వీర్యం చేసినప్పటికీ ఇలా ఎక్కడ మందు పాత్ర ఉందో, ఏ ప్రదేశంలో కాలు మోపితే ఏం జరుగుతుందో తెలియక స్థానిక ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుల్లో పోలీస్ మావోయిస్టుల కారణంగా ప్రశాంతత చెదిరి ఏ క్షణంలో ఏ విధ్వంసం జరుగుతుందనని భయంతో వణికిపోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
Thank you Vijay. గత నెల ఒకటో గత నెల మొదటి వారంలోనే ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన ములుగు జిల్లాకు సంబంధించి ఏడుగురు మావోయిస్టులను ఇటు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మర్చిపోక ముందుకే మరి ఇప్పుడు మళ్ళీ ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు భయం ఆందోళనకు గురి కావడం జరుగుతుంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చూస్తే వర్షాకాలంలో కూడా ఇదే ముత్యాల ద్వారా సంబంధించి అటవీ ప్రాంతంలో కొంతమంది ఆ ఎవరైతే ఉన్నారో ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన వెంకటపురం వాసులు వాళ్ళు ఒక వాళ్ళు అడవిలోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి కావాల్సిన ఆ ముడిస అంటే వంట చెరుకు తీసుకురావడానికి వెళ్ళిన సందర్భంలో కూడా అప్పుడు కూడా మైనింగ్ బాంబు పేలి ఒక మహిళ తీవ్ర గాయాలను కావడం జరిగింది. ఇదే క్రమంలో చూస్తే ఈ రోజు కూడా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో అక్కడ ములుగు జిల్లా నుమ్మునూరు వెంకటపురం మండలానికి సంబంధించిన వీరభద్రం అడవుల్లోని ఇటు తెలంగాణ కానీ అటు ఛత్తీస్గఢ్ బార్డర్ లో ఉంటుంది. ఈ యొక్క బార్డర్ సంబంధించిన ప్రాంతాల్లో ఇటు పోలీసులు గత కొద్ది రోజుల నుంచి కూడా ముమ్మరంగా కూంబింగ్ నిర్వహించిన ప్రాంతంలో సందర్శించిన ప్రాంతంలో ఇప్పుడు కొంతమంది మావోయిస్టులు కొన్ని మైనింగ్ బాంబ్ ప్రెషర్ బాంబులు కూడా అమర్చడం జరిగింది. ఈ యొక్క ప్రెషర్ బాంబులు ఈ రోజు ముగ్గురు వ్యక్తులు అడవి వెంకటపురం సంబంధించిన అడవి ప్రాంతానికి వెళ్ళిన ముగ్గురు వ్యక్తులు అక్కడ అంకన్నగూడానికి సంబంధించిన వాసులు కుర్రు కుర్సం ఎడమయ్య, సోమయ్య, బొంగుల నవీన్ ఈ యొక్క ముగ్గురు కలిసి వంట చెరుకు తీసుకురావడానికి వెళ్ళారు. ఈ యొక్క వంట చెరుకు తీసుకొచ్చిన క్రమంలోనే బొంగుల నవీన్ ఈ ఏదైతే మావోయిస్టులు పేర్చిన ప్రెషర్ బాంబు ఉందో ఈ యొక్క బాంబు పైన అడుగు వేయడంతో పాటు ఆ బాంబు పేలడంతో అక్కడ ఉన్న నవీన్ కు తీవ్ర గాయాలు జరిగాయి. ఈ యొక్క నవీన్ ను అక్కడ స్థానికంగా ఉన్న అతనితో పాటు ఉన్న మరొక ఇద్దరు వ్యక్తులు వెంకటాపురం పోలీసు సమాచారం అందించడంతో పాటు వెంకటాపురం పోలీసులు అక్కడికి వెళ్లి విచారణ చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క విచారణ చేపట్టడమే కాకుండా అక్కడ వారిని తక్షణమే ఏటూరునాగారం హాస్పిటల్ తరలించడం జరిగింది. ఏటూరునాగారం హాస్పిటల్ తరలించి అక్కడ చికిత్స అందించిన సందర్భంలో అతని పరిస్థితి విషమించడంతో పాటు అతన్ని అక్కడి నుంచి ములుగు ఏరియా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చూస్తే ఇప్పటి వరకు ఈ యొక్క ప్రెషర్ బాంబ్స్ ఏ ఏ టైంలో ఇప్పుడు ఎందుకంటే మామూలుగా అడవిలోకి వంట చెరికే కాకుండా ఇతర సంబంధించిన దాన్ని కూడా వెళ్ళడం జరుగుతుంది. కొంతమంది వేటగాళ్ళు కూడా వెళ్తుంటారు. అదే కాకుండా కొంతమంది ఈ యొక్క అడవి ప్రాంతాల్లో ముత్యాల ధార ఉంది. అదే కాకుండా వాజేడు బొగత ప్రాంతాలు కూడా ఉన్నాయి. కొన్ని జల ప్రాంతాలను కూడా సందర్శించడానికి ఇటు సామాన్యమైన ఎవరైతే పర్యాటకులు ఉంటారో అదే కాకుండా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన వారు కొంతమంది కూడా ఉంటారు. వీరు కూడా వెళ్ళడంతో పాటు అక్కడ ఏ క్షణంలో ఏ టైంలో ఎక్కడ అడుగు చేస్తే ఏమవుతుందో ఎవరికి తెలియని పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి కూడా అక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా భయాందోళనకు గురి అవుతున్నారు. అడవిలోకి వెళ్ళాలంటేనే భయాందోళనకు గురి అవుతున్నారు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చూస్తే ఇటు తెలంగాణ, ఛత్తీస్గఢ్ కానీ ఇటు మహారాష్ట్ర సరిహద్దులో ఉంటుంది ఒక వాజేడు, వెంకటపురం, mulugu కానీ గోదావరి పరిహార ప్రాంతంలో సంబంధించి ఎవరైనా ఎటు వెళ్ళాలన్నా కూడా ఎక్కడికైనా వెళ్ళి ఎక్కడ అడుగు చేస్తే ఏ బాంబు పేలుతుందో అనే ఒక భయాందోళనకు గురి అవుతున్నారు. ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితం ఒక ఆరు నెలల క్రితం జరిగిన సంఘటన మర్చిపోక ముందుకే మళ్ళీ ఇలాంటి సంఘటన ఒకటి పునరావృతం కావడంతో పాటు అక్కడ mulugu ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన వాజేడు కానీ వెంకటపురం కానీ ఇటు ఏటూరునాగారానికి సంబంధించిన ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అదే కాకుండా ఎందుకంటే వీరు కూడా స్థానికంగా ఉన్న పోలీసులు కూడా చెప్పడం జరుగుతుంది, ఎవరైనా కూడా అడవిలోకి దీప
సుధాకర్, ఈ ప్రెషర్ బాంబుల వలన ఇప్పటికే స్థానికులు భయాందోళన చెందుతున్నారని చెప్తున్నారు. మరి ఇంకా పోలీసులు ఎక్కడెక్కడ ఉన్నాయనే దాని మీద ఏమైనా సెర్చ్ ఏమైనా చేయడం జరిగిందా? పోలీసులు ఏమంటున్నారు అసలు?
విజయ్, మొత్తం మీద చూస్తే ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన మావోయిస్టుల గురించి పోలీసులు జల్లడపడడం జరుగుతుంది. పోలీసుల గురించి కూడా మావోయిస్టులు కూడా వారిని ఎలా ఒకరిపైన ఒకరు ప్రతీకార చర్యలు తీసుకోవడానికి ఇలాంటి భూతకాలు జరుగుతున్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మావోయిస్టులు కూడా ఈ యొక్క పోలీసులు వచ్చే రహదారి ఏదైతే ఉందో వాళ్ళు తిరిగే ప్రాంతంలో ఉన్న ఎక్కడైతే కుంభి నిర్వహిస్తున్నారో ఆ ప్రాంతంలో కూడా మైనింగ్ బాంబులు కూడా పేల్చడం జరుగుతుంది, అంటే పెట్టడం అమర్చడం జరుగుతుంది. దానిపైన కూడా పోలీసులు వాళ్ళు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ మైన్ బాంబ్ స్క్వాడ్ తో పాటు ఇటు డాగ్ స్క్వాడ్ తో పాటు ఆ యొక్క బాంబులో కూడా దొరకబట్టి మైనింగ్ సంబంధించిన వాటిని ఏరివేయడం జరుగుతుంది.
Right
అక్కడక్కడ వాళ్ళు పేల్చి వేస్తున్నారు. కొన్ని మిస్ అయినా కూడా ఇలాంటివి ఉంటున్నాయి. దీనిపైన కూడా నెక్స్ట్ ఇంకా ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకుంటాం.
right
మేము ఎప్పుడైనా కూడా నిత్యం పరిశీలిస్తున్నాం. ఎందుకంటే వీరు చాలా డీప్ అడవిలోకి వెళ్ళడం జరిగింది.
right
వీరు వెళ్ళింది కర్రెగుట్ట అనే ఇటు తమిళనాడు ఛత్తీస్గఢ్ సంబంధించిన బార్డర్ లో ఉంటుంది. అంత దూరం వెళ్ళడంతో పాటు అటు ఇటు ఛత్తీస్గఢ్ వాళ్ళు పెట్టారా లేకపోతే తెలంగాణలో ఉన్న మావోయిస్టులు గతంలో పెట్టిన బాంబులా అని చెప్పేసి కూడా దీనిపైన కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే పూర్తి సమాచారం అందిస్తామని చెప్పేసి ఇటు పోలీసులు కూడా చెప్పడం జరుగుతుంది.
right Sudhakar,
Vijay.
right, thank you Sudhakar.